ఈమె అమూల్య, ఈమె అమూల్య వాళ్ళ డాటర్.
అమూల్య వాళ్ళ డాటర్.
ఇవన్నీ అమూల్య కోసం ఎదురు చూస్తున్నా.
బుక్స్.
మమ్మీ లేదు కాబట్టి డాటర్ని తీయాలి ఇప్పుడు. రా, ఇంకెంతసేపు పడుతావు?
Hello friends, welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నిజం చెప్పాలంటే కొంచెం అన్ఈజీగా అనిపిస్తుంది. బట్ రేపటి నుంచి back to school routine start అవుతుంది కాబట్టి రోలర్ కోస్టర్ లా ఉంటుంది లైఫ్ మార్నింగ్ టైంలో. సో ఇక్కడ చూడండి, చూస్తున్నారా? ఇక్కడ చూసారా ఎన్ని ఉన్నాయో నా కోసం? నన్ను రా అమూల్య రా అని పిలుస్తున్నాయి. దానికంటే ముందు బ్యాక్ కెమెరా ఉంది, ఒక టార్చర్, మెయిన్ టార్చర్. ఇదిగోండి అసలైన టార్చర్ ఇది. సో ఈ బుక్స్ అన్నిటికీ 10th class పిల్లోడికి ఏం ప్రాబ్లం లేదు, 9th class పాప, 8th class పాప మాత్రం ఎంత టెన్షను. 10th class వాడు చూడండి అక్కడ ఎంత హాయిగా పడుకున్నాడో. ఈ ఇయర్ లక్కీ 10th class, so 10thకి వెళ్తున్నాడు కాబట్టి మీరందరూ కూడా లక్కీ కోసం ఆల్ the best చెప్పండి. అలాగే అంటే రేపు వ్లాగ్ పెడతా, అంటే ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ పెడతా. ఆ వ్లాగ్లో మీరు లక్కీకి మంచి మంచి కామెంట్స్ ఇవ్వండి. అంటే ఎలా చదువుకోవాలి, ఎంత టైం చదవాలి అవన్నీ చెప్పండి, వాడే రిప్లై ఇస్తాడు. ఓకేనా? చూసి ఇమ్మని చెప్తా. ఇక్కడ చూడండి నా కోసం ఎన్ని వెయిట్ చేస్తున్నాయో. నిజం చెప్పాలంటే కొంచెం అనీజీగా ఉంది, బట్ అయినా కూడా లేచి పని చేద్దాము. ఇవన్నీ అలాగే ఉన్నాయి. నేను యాక్చువల్లీ రేపు చేస్తానన్నా స్కూల్కి వెళ్ళిపోయాక పిల్లలు, బట్ లవ్లీ అస్సలు ఒప్పుకోవట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. బాగున్నా బాగోలేకపోయినా పిల్లల కోసం లైఫ్ సాక్రిఫైస్ చేసేయాల్సిందే, తప్పదు. సో అలా ఇక్కడ చూసారా ఎన్ని ఉన్నాయో. అయితే పౌచ్ ఒకటి షాపింగ్ చేశాను అన్నమాట. ఇది ఎక్కడ షాపింగ్ చేసాం? డేజే ఫామ్కి వెళ్ళినప్పుడు షాపింగ్ చేసాం లవ్లీ కోసం. ఇది ఎంత బాగుందో చూడండి, బాగుంది కదా. సో ఇది లవ్లీ కోసం. లక్కీదే ఇది. ఒకేసారి షాపింగ్ కూడా చూపించేస్తాను. ఈ బుక్స్ అన్ని కూడా డిమార్ట్ లో తీసుకున్నామండి. అన్ని కూడా ఏంటంటే రూలడ్ బుక్స్ అన్నమాట, రూలడ్ నోట్ బుక్స్. సో ఇదేమో లక్కీ పౌచ్, ఇది స్పేస్ తీసుకున్నాను, ఇది లక్కీది. ఇవేమో డిమార్ట్ లో తీసుకొచ్చుకున్నానండి. ఇవన్నీ కూడా 25 రూపీస్ 20 రూపీస్ అనుకుంటా ఈ నాప్కిన్స్. ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి మార్చేస్తూ ఉంటాను. సో అంటే పిల్లలకు లంచ్ బాక్స్ పెడతాం కదా, సో వాటి కోసం అన్నమాట ఇవి. అందుకే ఇవి కొత్తవి. ఇవేమో లంచ్ బ్యాగ్స్ ఇవి ఎక్కడ తీసుకున్నాను? డిఎస్ఎల్ వర్చుమాల్ అక్కడ తీసుకున్నాం. దాంట్లో ఇది లవ్లీ కోసం, ఇది లక్కీ కోసం. రేపటి నుంచి 2 బాక్సులు మోసుకొని బ్యాగులు వేసుకొని ఉరుకో ఉరుకు ఉరుకులు పరుగుల మీద ఉంటారన్నమాట పిల్లలు. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా నేను మినీసోలో షాపింగ్ చేశాను. ఇదేమో హెడ్ బ్యాండ్, ఏదైనా మేకప్ వేసుకోవాలనుకున్నా లేకపోతే ఏదైనా ఫేషియల్ చేసుకోవాలనుకున్నా ఫేస్ ప్యాక్ వేసుకున్నా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నా కోసం కాదు, లవ్లీ కోసం, బట్ నేను కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి లవ్లీ కోసం సాక్స్ అనమాట. ఇది వచ్చేసి మిర్రర్, మినీసోలో మిర్రర్ తీసిచ్చారు మా వారు. హరి నాకు ఎప్పుడు ఏది అంటే నేను ఏది కావాలన్నా నో అనరు, బట్ ఫస్ట్ టైం హరినే ఈ మిర్రర్ తీసుకోమ్మా అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి వెంటనే తీసేసుకున్నాను అన్నమాట. ఎట్లా ఎలాగా హరి రాలేదు ఇలాగే, బట్ ఓపెన్ అవ్వట్లేదు అనమాట. బట్ మినీసోలో నేను అఫోర్డ్ చేయగలను అన్న ప్రైస్కి తీసేసుకున్న బ్యాగ్ అయితే. సో ఎంత ఉంటుంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను చెప్పను. <laughs> సో వైట్ బ్యాగ్ ఎక్కడికన్నా చిన్న చిన్న ఫ్రాక్లు కానీ లేకపోతే బాగుంటుంది అన్ని డ్రెస్సుల మీదకి. సో అట్లా. నెక్స్ట్ వచ్చేసి పింపుల్ అదేదో ఉంది, పింపుల్ ప్యాచ్, అది కూడా తీసి పక్కన పెట్టేసుకుంది, లోలా తీసుకుంది. అలాగే వచ్చేసి ఏంటంటే nose strips, white heads black heads ఉంటాయి కదా, సో పిల్లలకి ఎక్కువ ఉన్నాయి అందుకని చెప్పేసి ఇవి తీసుకున్నా. ఇదేమో లిప్ బామ్, లిప్ బామా lip tint, lip balm. ఇవి మినిసోలో తెచ్చుకున్నాం షాపింగ్. సో నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి వాటర్ బాటిల్స్. వాటర్ బాటిల్స్ వచ్చేసి డిమార్ట్లో తీసుకున్నాం. ఇది లక్కీ, ఇది లవ్లీ. యాక్చువల్లీ ప్లాస్టిక్ ప్రిఫర్ చేయను, వేరే బాటిల్స్ తీసుకుంటారు. బట్ చాలా అంటే షాపింగ్ మాల్లో వెతికాము, బయట చాలా చోట్ల వెతికాక బాటిల్స్ అంత కరెక్ట్గా అనిపించలేదు. ఓన్లీ ఒక 2-3 మంత్స్ కోసం అని చెప్పేసి ఈ రెండు తీసుకున్నా. నెక్స్ట్ మళ్ళీ చేంజ్ చేసేస్తాను అనమాట అంతలోప వెతికి. సో ఇవన్నీ ఇంకా పక్కన పెట్టేస్తే ఇవ్వండి, ఇది తీసుకొని ఇంకా బుక్స్కి నాప్కిన్స్ తెచ్చుకున్నారు హరి. 12 ఉంటాయి ప్యాక్ ఆఫ్, డిమార్ట్లోనే తీసుకున్నారు. వెళ్ళిపోదాం రండి. ఇంకా వెళ్ళిపోయి బుక్స్ అన్నిటికీ స్కూల్ బ్యాగ్స్ అయితే ఈసారి కొనలే, ఇవే తీసుకెళ్ళమని చెప్పా. నెక్స్ట్ ఇయర్ కొంటానని. ఇప్పుడు లక్కీ 10th కాబట్టి ఇది 10th సరిపోతుంది. లాస్ట్ ఇయర్ మిడిల్లో తీసుకున్న బ్యాగ్ ఇది. మిడిల్ ఫస్ట్ నుంచేనా? ఫస్ట్ నుంచి అనుకుంటా. లవ్లీకి మిడిల్లో తీసుకున్నాం. లవ్లీకి పింక్ తీసుకొని మళ్ళీ మిడిల్లో ఈ బ్యాగ్.
ఇద్దరికి ఒకటే.
ఆహా అవునా. బ్యాగులు రెండు కూడా వాష్ చేశాను నీట్గా. సో ఇప్పుడు ఈ బ్యాగులు కూడా సర్దాలి మనం. ఇంకా బుక్స్ అన్నిటికీ కూర్చొని ర్యాపింగ్ వేయాలండి. పైన కూర్చొని ఎట్లేస్తాను, పైన కూర్చొని ఎట్లేస్తానండి. స్టాప్లర్ పిన్స్ అవన్నీ తీసుకుంటాను, ఇవన్నీ ఎత్తి పెట్టే. ఇంకా సరే ఎన్ని బుక్స్ ఉన్నాయో వీటన్నిటికి ఇప్పుడు కవర్స్ వేయాలండి. ఇవన్నీ వేసేసరికి ఎంత టైం అవుతుందో నాకే తెలీదు. ఇప్పుడు మళ్ళీ షాపింగ్కి వెళ్ళాలి. లవ్లీకి పెట్టికోట్స్, లెగ్గిన్స్ ఇవన్నీ తెచ్చుకోవాలి. మెయిన్గా రిబ్బన్స్ తెచ్చుకోవాలి. రిబ్బన్స్ వెళ్ళి తీసుకొచ్చుకోవాలి అనమాట. అవన్నీ కాదు, ముందు నువ్వు బుక్స్కి ర్యాపింగ్ తర్వాత సంగతి తర్వాత అంటుంది. సో లవ్లీ వచ్చేసి 8th class, lucky వచ్చేసి 10th class. చూస్తుండగానే పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు మీ లక్కీ లవ్లీ కదా. లక్కీ లవ్లీకి ఇద్దరికి ఆల్ the best చెప్పండి. అలాగే లక్కీ కోసం మెయిన్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి మంచి మంచిగా, అంటే వాడు ఎలా చదువుకోవాలి ఇవన్నీ. ముందు మనం ఏ పని స్టార్ట్ చేసినా ప్రేయర్ చేసేసుకొని స్టార్ట్ చేయాలి. మర్చిపోయి మీతో మాట్లాడుతూ ఉండిపోయా. స్టార్ట్ చేద్దామా? స్టాప్లర్ పిన్స్ కొత్తది ఉండాలండి, ఇది కనపడట్లా, వేరేది ఉంది. ఫస్ట్ ఏ బుక్ చేస్తున్నా? మ్యాథ్స్. లవ్లీకి అస్సలు ఇష్టం లేని సబ్జెక్ట్, లక్కీ ఫేవరెట్ సబ్జెక్ట్ అన్నమాట. ఇద్దరు పిల్లలుంటే నాకేమో సైన్స్ ఇష్టం, హరికేమో మ్యాథ్స్ టాపర్. మనం అంత టాపర్లం కాదు కానీ ఓకే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్లు అంతే. మరి మనం క్లాస్ ఫస్ట్లు స్కూల్ ఫస్ట్లు వచ్చే స్టూడెంట్లం కాదు మనం. సో అట్లా లక్కీకి మ్యాథ్స్ చాలా ఇష్టం, లవ్లీకి అస్సలు ఇష్టం ఉండదు. యా ఇంకొకటి కూడా ఉండాలి కొత్తది. ఇది కూడా కొత్తదే, ఇది నేను వర్క్ అవుతుందని చెప్పి అది తెచ్చుకున్నా. ఫాస్ట్గా వేసేస్తా. ఎవ్రీ ఇయర్ నేనే ఇవన్నీ చేసేది. హరి అస్సలు స్కూల్ థింగ్స్ వరకు మాత్రం చిన్నప్పటి నుంచి కూడా ఇవన్నీ నేనే. అవును, మీ ఇంట్లో ఎవరు వేస్తారండి? మీ హస్బెండ్ వేస్తారా, మీరే వేస్తారా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు తెలిసి అందరు అమ్మాయిలు అయి ఉంటారు. హస్బెండ్కి ఈ విషయంలో మాత్రం ఫుల్ రెస్ట్. ఇవన్నీ కొనిపెట్టేదానికి వాళ్ళు కష్టపడుతున్నారు కదా, ఇవన్నీ చేయడంలో మనం కష్టపడాలి. కష్టమే ఉందిలేండి, పిల్లల కోసం ఇష్టంగా చేసేదే. బట్ కొంతమంది అబ్బాయిలు భలే వేస్తారు. మా అన్న అయితే భలే వేస్తాడు మంచిగా బుక్స్కి. ఎవ్రీ ఇయర్ తలుసుకుంటా కదా మామయ్యని. సో నేను ఇంకా మా అన్నని చూస్తా చూస్తా నేను నేర్చేసుకున్నాను అన్నమాట. నేను అస్సలు చేయను హరిని, నేనే చేసుకుంటా. చేస్తానని వచ్చినా నాకు నచ్చదు, అందుకని రాడు, నాకు నచ్చదు కూడా.
వీడియో కోసం అయితే ఇట్లా కూర్చోవాలి. అదే వీడియో ఆపేసాం అనుకో, ఇట్లా కూర్చుంటప్పుడు ఇప్పుడు ఇట్లా కూర్చొని
ఇక వీడియో రన్నింగ్లోనే ఉంది.
ఒరిజినాలిటీ ఇట్లే ఉంటుంది. ఇట్లా వేస్తే అప్పుడు తొందర తొందరగా అయిపోతాయి అన్నమాట. ఇట్లా పద్ధతిగా కూర్చొని అట్లా వేయాలంటే అవుతుందా చెప్పండి?
నా బుక్ కవర్ మీద నేమ్ వస్తుంది కదా, బుక్ కవర్ మీద నేమ్ వస్తుంది కదా,
ఏం స్టిక్కర్స్ వేస్తాం కదా, దీని మీద వేస్తాం.
దీని మీద వేస్తాను.
అంటే నువ్వేం చెప్తున్నావు అంటే దీని మీద రాసేసిన తర్వాత ఏమంటున్నావా? ఇట్లా ఎప్పుడేను మామూలుగా ఇట్లా వేసేస్తాం బుక్స్ మీద, ఇక్కడ స్టిక్కర్ అంటించి ఇక్కడ రాస్తాను పైన. ఊడిపోతున్నాయి కదా లవ్లీ, మధ్యలో మళ్ళీ వేయాలి కదా నీకు. పిన్స్ నువ్వు సేవ్ చేయక్కర్లా, కావాల్సిన ఉన్నాయి. సో టెన్షన్ పడవాక, నీ బుక్స్ నీట్గా ఉండాలి అంతే. ఎంత హ్యాపీగా ఉందో మధ్యాహ్నం పడుకొని రేపు పొద్దున వేస్తానంటే అస్సలు ఊరుకోలేదు. ఇప్పుడు లేచి చేస్తున్నాను కదా, అప్పుడు హ్యాపీగా ఉంటుంది, లేకపోతే అసలు హ్యాపీగా ఉండదు.
సరేనా?
చాలు. లవ్లీ బాయ్ అమ్మా, ఇక్కడ డోర్ వేసుకో. హలో మాస్టారు, హెల్మెట్ పెట్టుకోండి సార్. ముజే హాత్ మే పైసా నై చాహియే. సిగ్నల్ దగ్గరకు పోతున్నది మనం, చంపాపేట పోవాలి కదా.
పట్టుకుని ఎత్తు.
ఒక నిమిషం పట్టుకో, నేను షూట్ చేసుకుంటున్నా. పట్టుకొని ఎత్తినాను కానీ.
ఒక ఫోన్ దాంట్లో పట్టుకో.
Shopping అయిపోయింది, ఇంటికి కూడా వచ్చేసాం. చూసారు కదా. సో ఏం షాపింగ్ చేశాను మళ్ళీ చూపిస్తా. ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేద్దాం. చాలా మంత్స్ అయిపోయిందండి చికెన్ పలావ్ తిని, అందుకోసం అని చెప్పి ఇంట్లో ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను. మామూలుగా ఎప్పుడు కూడా ఫ్రైడే నాన్ వెజ్ తింటా, అందులో మెయిన్గా చికెన్ తింటా అన్నమాట. ఎందుకో ఏమో అట్లా అలవాటు అయిపోయింది, ఫాస్టింగ్ ఉంటా కాబట్టి. ఈవినింగ్ టైంకి చికెన్ అయితే కొంచెం ఓ ముద్ద ఎక్స్ట్రా తినొచ్చు అన్న ఫీలింగ్లో ఉంటా అన్నమాట. ఇక్కడ చికెన్ పలావ్ అయితే చేస్తున్నాను. మళ్ళీ అది మగ్గే లోపల బ్యాక్ టు వర్క్ అన్నట్లు వచ్చేసాను. ఇంక ఇక్కడ లవ్లీ ఏమో బుక్స్ సర్దేసుకుంటుంది. లవ్లీకి ఏమో మోస్ట్లీ వేసాను, ఇంకా లక్కీకి ఉన్నాయన్నమాట. నోట్ బుక్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ఇద్దరు పిల్లలకి కాబట్టి. సో ఇంకా అవన్నీ వేయడానికి చాలా టైమే పడుతుంది. ఆ వారం అంతా తీసుకున్నాను నిజం చెప్పాలంటే. ఇంక ఇక్కడ వేసేంత వరకు అంటే ఎమర్జెన్సీ ఉంటాయి కదా, ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ ఏముండవు, అంత ఎక్కువ తీసుకెళ్ళము, జస్ట్ ఒక రఫ్ నోట్ బుక్ తీసుకెళ్ళాలంతే. అందుకని చెప్పేసి కొంచెం రేపు చూసుకోవచ్చు మిగిలిన పని అంతా కూడా. ఇంకా అదే చెప్తున్నా, ఇక్కడ ఇవి కూడా ఒకేసారి చూపించేసి మమ్మీ అని చెప్పి తీసుకొచ్చిందన్నమాట. పెట్టికోట్స్ అవి తీసుకుని ఉండే. ఎప్పుడు ఎవ్రీ టైం చంపాపేటలో అక్కడే సర్కిల్ దగ్గర ఉంటుంది ఒక షాపు, అక్కడే తీసుకుంటాం అన్నమాట. సో ఇంక ఇక్కడ వచ్చాడు లక్కీ బాయ్ పిలుస్తుంటే. సో లక్కీ కోసం కంపల్సరీ కామెంట్స్ అయితే పెట్టండి, ఎన్ని అవర్స్ చదవాలి వాడు 10th క్లాస్కి అని చెప్పి. వాడు చూసి నేర్చుకుంటాడు, ఆల్రెడీ స్టార్ట్ చేశాడు చదవటం, బట్ ఇంకా కొంచెం బాగా మోటివేట్ చేయండి అండ్ చెప్పండి, గైడ్ చేయండి. ఇంక ఇక్కడ లవ్లీ కోసం తీసుకున్నాను కదా, ఇవి లెగ్గిన్స్ అన్నమాట. అలాగే పెట్టికోట్స్ ఒక 10 తీసుకుంటాను. పెట్టికోట్స్ ఎప్పుడు 10 12 తీసుకుంటా. తర్వాత ఒక 6 మంత్స్ యూస్ చేసిన తర్వాత మళ్ళీ అవి మళ్ళీ ఇంకొక కొత్త తీసుకుంటా అన్నమాట. అట్లా ఇక్కడ చూడండి, ఇంత ఉండే చిన్నప్పుడు వ్లాగ్స్ చేసినప్పుడు, ఇప్పుడు చూడండి ఎంత అయ్యాడో అని చెప్తున్నా.
నా దిష్టే తగిలేలా ఉంది. ఇక్కడ అన్నద పాతీయ అని సాంగ్ పాడుతున్నాడు. బంగారం పాతదే కొత్తది కొనలేదా అంటే కొనలేను అంటుండు. ఎంత అయ్యాడు చూడండి అంటున్నా. దిష్టి పెట్టకూడదు, దిష్టి పెట్టకండి మీరు కూడా. నెక్స్ట్ ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. చికెన్ పలావ్ అయితే అయిపోయింది. ఇంకా వేడి వేడిగా వేసుకొని తినేసేయడమే. పెరుగుతోటి ఏం తినమండి, మాకు ఎందుకో ఇట్లా ఉట్టి పలావ్ తినడమే ఇష్టం. లవ్లీ అప్పుడప్పుడు అడుగుతుంది పెరుగు, మిగిలిన టైంలో అడగదు. ఒక్కొక్కసారి అడిగినప్పుడు మాత్రం కొంచెం పెరిగేసి ఇచ్చేస్తాను అన్నమాట, తినేసేయని. నెక్స్ట్ ఇంక ఇక్కడ నేను హరి ఇద్దరం ఇక్కడ తింటున్నాం. వాళ్ళిద్దరూ ఈరోజు బెడ్రూమ్లో తింటాం మమ్మీ అంటే సర్లే అని చెప్పి ఓకే అన్న. వాళ్ళు ఏదో టీవీ పెట్టుకున్నారన్నమాట మూవీ. సో లక్కీకి ఫోను, ట్యాబ్, టీవీ ఇవన్నీ కూడా కొద్ది రోజులకి కంప్లీట్గా స్టాప్ చేయాలి. ఇప్పుడైతే ప్రస్తుతానికి కొంచెం గ్యాప్ అంటే ఎక్కువ టైం చూడనీయకుండా ఆపేసి ఉంచాను అన్నమాట. వాడికి బాగా కష్టమైన సబ్జెక్ట్ హిందీ, తెలుగు. సో మిగిలిన సబ్జెక్టులు ఓకే, బట్ ఎంతెంత అన్నీ కూడా చదువుకోవాలి కదా. సో అందుకే అడిగాను, మీరందరూ లక్కీ లవ్లీకి ఆల్ the best చెప్పండి. మెయిన్గా లక్కీ ఎన్ని అవర్స్ చదువుకోవాలనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి, వాడు చదువుకుంటాడు చూసి. ఇది ఇవాల్టి వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరన్నా చూస్తుంటే కొత్తగా.